నేను కంగారులా.
అట్లా కాదు మంజు, కట్టేసుకొని దొబ్బారు మంజు, చేతులు పెట్టకండి.
నువ్వు అది వేసుకొని పోతాను, మళ్ళీ ఇంకా నేను పోతా దీంతో కనిపించుకొని.
సరే కానీ చేపెట్టు. దాని తిప్పలకి అది పోతుంది అని చెప్పిన. ఈనలే తీస్తాం మేము చేస్తాం.
అది పోయింది ఆల్రెడీ. ఆగే, ఏడ పోయిందేమో అర్థమైతలే.
ఇటుకల కిందనే ఉంటుంది.
గీడుంది. అయ్యో, మూతికన్నే నిలబడ్డా నేను పోయి. అమ్మ తల్లి, నిన్నేమన్నా అక్కడ పోవే అమ్మ.
అది కట్ల పాము ఉన్నట్టుంది అక్క, కట్లు కట్లు ఉన్నాయి మొత్తం.
కట్ల పాము కాదు, నాగపాము.
నాగపామేనా?
నాగపాము అయితే అట్లా ఉంటుందా? బుస్ అంటది.
అంటది అది. కదిలింది అక్క, అన్నీ ఉంది.
తీయండి, తీసారు అప్పరప్ప సురేష్, కానీ తీయి. ఏ ఆడపిల్ల తీస్తుంది, నువ్వేం సురేష్?
అక్కకి అగో పైకి వచ్చింది అక్క.
చూడు ఎంత టెక్నికల్ తీస్తుంది.
అలవాటు.
ఏంది పాములు పడతాడమ్మా అయ్యామన్నా అలవాటు ఉండదు నీకు. క్యా బాత్
క్యా బాత్ రే.
గుంజే సురేష్, కట్టెతోటన్నా తీసుకొని ఇట్లాను. అట్లా ఎయ్. అట్లా వెళ్ళడం చేసి లాస్ట్ దాన్ని కట్టెతోటి ఇట్లా అన్నారు, అది వెళ్ళిపోతుంది.
కట్టేవాడే అన్న ఒకటి ఈడు ఉందిలే. జరాక రిస్క్ తీసుకో.
రిస్క్ తీసుకోకంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఆమె తీసుకో, చేతిలో పట్టుకొని ఆ మెడలు వేసుకుంటే చూడు, ఇప్పుడు దాన్ని తీయాలి ఇంకా.
ఎవరు?
ఏమో అంటారు.
అది అక్క, అది ఒక్క ఇటుక రాయి తీస్తే పోతుంది అది ఎక్కడన్నా ఒకప్పుడు.
ఇక అర్థమవుతలేదు అసలు.
ఏంది?
కానీ
తీస్తుంటే అర్థమైతలేదు అంటావు.
కానీ అంటాడు, అక్కడనే ఉంటాడు. ఏందన్నా ఈడ దోమ ఉందా, బొద్దింకుందా, ఈడ పామనా?
మరి కట్టెతోటి మరి అందుకే కదా చేయితోటి వద్దు, కట్టె తీసుకోరే అని చెప్పేది.
ఏమన్నా అయితే ఎవరు దుప్పియాడు ఈడ. కట్టెలు ఇంత పెద్ద కట్టె ఏం చేయాలన్నా, దాన్ని కొట్టాలా, చంపాలా దాన్ని?
అహే పట్టి ఇట్లా ఇటుకేద్దాం, ఇటుక ఇట్లా దొబ్బితే పోతుంది సురేష్. అక్కడ చూసిన ఆమె ఆ బుర్రలనే పెడుతుంది.
ఇట్లా తీస్తే లూజ్గా పడిపోతుందేమో అని.
కానీ తీ మరి.
ఈ రెండు రాళ్ళు దొబ్బాక మస్తు అయిపోతుంది, అదే పోతుంది. మళ్ళీ అందులోకి పోయిందనుకో పెద్ద.
ఇప్పుడు కనీసం అది తీసుకోరు ఈయనరు.
ఏది?
కట్టే.
కట్టె తీసుకో శివా. అరే నీ అమ్మ చంద్రుడా, నీకే ఉన్నారా పిల్లలు, నాకు లేరా?
వద్ది.
పో పో.
నాకు తెలిసి ఊరుతుంది అమ్మ బొమ్మ అక్కడ పడిపోక. అది వెళ్ళిపోయింది పా ఇంకా.
ఏంటి పో. ఎక్కడ పోతుంది అమ్మ? ఎక్కడ పోతుంది?
ఇక్కడ పోయింది.
ఓ అమ్మ, ఉరికింది పో.
గోడ పోయింది.
ఓ అమ్మ, ఇదేంది అది అట్లా ఉరుకుతుంది?
ఎక్కడవా?
ఓ ఇక్కడ పోయింది.
ఓ అమ్మ, వెళ్ళిపోయింది అది.
ఆ మూల దాటింది, ఆ చెట్లలో పోయింది పో.
పోయింది పో, అటు పోయింది. ఏంది అట్లా పోయింది?
ఏది?
ఈ మూల మీదనే, ఈ మూల మీద ఇవి ఉన్నాయి చూడు, ఈ దిమ్మెలు అన్నీ ఉండిపోయింది.
ఏ పాము చూడు ఎంత ఫాస్ట్.
ఇంకా అక్కడ నుంచి పోయింది.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, అది వెళ్ళిపోయింది.
ఆహా, ఈయనే ఉంది.
ఉందా?
ఎంత ఫాస్ట్,
అగో అన్నే ఉందంట చూడు.
ఎంత ఫాస్ట్ పోయింది పాము.
పాము ఫస్ట్ పోతే నువ్వు చంపిన దాకా అవుతుందా?
లేదక్క, నార్మల్గా పోతాయి కదా.
నేనులే.
ఉందా అన్న అన్నే? అటు ఇట్లా ఇట్లా కొట్టానా అటు పోతుంది, మళ్ళీ ఇట్లా రాగల. అది ముందే సూపర్ ఫాస్ట్ లగ్జరీ ఉంది బిడ్డ.
పోయిందా? పోతుందానే?
పోయినట్టే కొడుతుంది కానీ ఇంట్లోకే పోయింది.
అందుకే పోయిందా?
పోతావు నాకు సరిపోతుంది.
ఇక్కడ పోయిందే, నువ్వు ఇంకా చూస్తున్నావు. ఈ చెట్లలో ఉంది ఈడ.
అక్కడెప్పుడు
అగో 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 పోతుంది పోతుంది.
ఎండిపోయిన దాంట్లాగో,
అవును, ఇల్లు ఉంది.
ఏది?
ఎండిపోయిన చెట్లలో పెట్టుకొని నువ్వు ఇంకా ఆడనే గెలుపుతున్నావు.
అదేందా నాకు అంత ఫాస్ట్ పోయింది అది.
ఇంకో ఇంట్లో ఉంది కంపల, ఇలా ఒట్టుకున్నదంట.
మరి కనిపిస్తలే.
ఈ ఆకులు దాని కలర్ ఉండేసరికి నీకు కనవాళ్ళే. అగ్గో ఇప్పుడు పోతుంది చూడు, అగ్గో
అగో పోతుంది అగో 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 చూసినా ఎంత ఫాస్ట్ పోతుంది అది?
అవు.
చూడు
చూసినా ఎంత ఫాస్ట్ పోతుంది?
పోయింది ఇప్పుడు. ఇంక అక్కడ పోయి.